కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య ఈ రాష్ట్రం రావణ కాష్టంలాగా రగులుతా ఉంటేనే జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ వాళ్ళ చలిగాసుకుంటా ఉంటారన్నమాట ఈ మంటల్లో. తిరుమలలో గోవులు చనిపోయాయని చెప్పేసి ఒక అసత్యమైన ప్రచారం ఏదో ఒకటి సృష్టించాలి ఇక్కడ. వీళ్ళందరినీ కూడా సాక్ష్యాలు లేకుండా నిరాధారమైన వార్తల్ని ప్రకటిస్తే తీసుకుపోయి జైళ్లలో పెడతాం. గత 4-5 నెలలుగా చెప్తా ఉన్నాను ఈ మాట, ఏదో ఒక అలజడులు సృష్టించాలని. నేను మొన్న తిరుమల శ్రీశైలం వెళ్ళాను, గోశాల చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఏదో ఒకటి తిరుమలలోనో ఇంకో చోట కులాల మధ్య మతాల మధ్య కుంపు పెట్టాలి, దానికోసం రకరకాల మార్గాలు ఎంచుకుంటారు. వీళ్ళకి కుక్కకాయలు మెంగాయాల్సి వస్తా ఉంది ఈ దొంగలకి. బ్రేక్ చేసిన వాళ్ళని, గతంలో వ్యవహరించిన వాళ్ళని, మరి ఎన్నికల ముందు, ఎన్నికల రోజు, ఎన్నికల తర్వాత ఈ ప్రాంతంలో విధ్వంసం సృష్టించిన మహానాయకుల్ని ఒక కంట కనిపెట్టాలని, ఈ ప్రాంతంలో మంచి వాతావరణాన్ని కొనసాగడానికి సహకరించాలని, ఎన్నికల రోజున మరి రామకృష్ణారెడ్డి తమ్ముడు 5 స్కార్పియోలు పెట్టి జనాల్ని తొక్కించుకుంటూ వెళ్లిన వైనం, రెంటాల్లో చేసిన విధ్వంసం అన్నీ మాట్లాడటం జరిగింది. టైం వచ్చినప్పుడు అందరికీ ఏం జరగాలో చట్టపరంగా జరుగుతుంది. మాచర్లలో కూడా విధ్వంసం చేశారు, కారంపూడిపై విధ్వంసం చేశారు, అన్ని విజువల్స్ ఉన్నాయి, అందరూ చట్టం పరిధిలోకి వస్తారు. కాలం గడిచింది కాబట్టి వీళ్ళు మమ్మల్ని పట్టించుకోరలే అనుకుంటున్నారు. అరాచక శక్తులను వదిలేస్తే సమాజం బతకదు. మా కోసం మాకేం ఇబ్బంది లేదు, క్షమించగలుగుతాం. కానీ ప్రజలు సుఖశాంతులతో బతకలేరు కాబట్టి ప్రజల కోసమైనా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి తప్పదు మరి.